పరిధిలో ఒక ఫోక్సో కేసు రిపోర్ట్ అయింది. దాని వివరాలు మనకు కొత్తపల్లి మండలం వడ్డే పల్లి అని కమాన్పూర్ ఆమ్లెట్ 15 ఇయర్స్ అమ్మాయి వాళ్ళ మేనమామ కాలేజీలో డ్రాప్ చేస్తానని నమ్మించి కరీంనగర్ తీసుకురావడం జరిగింది బండిపైన. అతను బండి పైన తీసుకొచ్చే క్రమంలో కాలేజీ దగ్గర ఆపకుండా డైరెక్ట్ హైదరాబాద్ రూట్లో కొంత నమ్మించి తీసుకొచ్చిండు. మనకు కొంత ఈ ఎల్ఎండి ఏరియాలో అతను డబ్బులు ఇచ్చింది. సో నాతో పాటు రా అని చెప్పి నమ్మి రావడం జరిగింది. సో ఈ ఈనాడు ఆఫీస్ దగ్గరకు వచ్చేసరికి ఆ కెనాల్ పక్కకు తీసుకెళ్లడంతో ఆ అమ్మాయి డౌట్ వచ్చింది. సో ఆమె దునికే ప్రయత్నంలో కొంతగా అతను ఆమె దునుకోకుండా గట్టి ఆగబట్టడం జరిగింది. కొంచెం ముందు తీసుకెళ్ళిన తర్వాత బండి ఆపేసి ఆమె మీద అఘాయిత్యం చేసే ప్రయత్నం జరిగింది. ఆమె స్ట్రగుల్ చేసింది. సో ఇప్పటివరకు ప్రాథమికంగా కొంత సమాచారం ఈ మేరకే ఉంది. ఇంకొంత డీటెయిల్స్ కంటే ఉమెన్ ఆఫీసర్ మన భరోసా సెంటర్కి తీసుకెళ్ళి ఆమె స్టేట్మెంట్ రికార్డ్ చేస్తే ఇంకొన్ని వివరాలు తెలియాల్సి ఉంది. సో ఆ అఘాయిత్యం చేసినటువంటి ఎవరైతే నేరస్తులు ఉన్నాడో అతని పైన ఇంతకుముందు ప్రీవియస్ కేసెస్ కూడా ఉన్నాయంటున్నారు. బోయిన్పల్లి లిమిట్స్లో ఒక రౌడీ షీట్ కూడా ఉంది. అవన్నీ వివరాలు తెలుసుకుంటున్నాము. తొందరలోనే ఆ నేరస్తుని పట్టుకొని తగిన శిక్ష పడేటట్టుగా మేము ఇన్వెస్టిగేషన్ చేస్తాం.
Okay sir.